శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరో 2 రోజులలో చక్రం తిప్పబోతున్నారు మేషరాశి వాళ్ళు. 14 ఏళ్ల దరిద్రం పోతుంది. జీరో నుండి మీరు హీరోగా ఎదగబోతున్నారు. వెంటనే మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వీడియోను ఖచ్చితంగా చూసేయండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. మరో 2 రోజులలో అద్భుతమైన ఫలితాలు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. 14 సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి వారికి రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రంలోని 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1 2 3 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. మీ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే గనక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే కోపంతో కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో మేషరాశి వారు వారికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటారు. అంటే తొందరపాటుతనం కూడా వీళ్ళు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క కొన్ని లక్షణాలు వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. కాబట్టి వీరిని చూసి, అంటే సమస్య వచ్చినప్పుడు మీరు ఆ యొక్క సమస్య ఎందుకు వచ్చింది అనే దాని గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. అంటే మీరు చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ మీ యొక్క లైఫ్లో రిపీట్ చేయకుండా ఉన్నట్లయితేనే జీవితం సక్సెస్ఫుల్గా సాగిపోతుంది. 14 సంవత్సరాల నుండి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారి యొక్క జీవితంలో నరదృష్టి కావచ్చు, లేకపోతే చెడు ప్రయోగాలు కావచ్చు, లేకపోతే నరఘోష కావచ్చు, కొన్ని తాంత్రిక ప్రయోగాలు ఎవరైనా మీ మీద చేసినట్లయితే కావచ్చు, 14 సంవత్సరాల నుండి మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తూనే ఉంది. అంటే మీ యొక్క లైఫ్లో ఏది కూడా మీకు శుభ ఫలితం అనేది రావటం లేదు. అంటే ఏదో ఒక విషయంలో కొంచెం సంతోషపడగానే వెంటనే ఏదో ఒక బాధ మీ ముందుకు వస్తూ ఉంటుంది. అంటే సుఖాల కంటే కూడా కష్టాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నాయి. సుఖాలు మెరుపు తీగల్లాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి, కానీ కష్టాలు మాత్రం ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నాయి. అటువంటి ఎన్నో రకాల సమస్యలు మీరు ఒకటి కాదు, రెండు కాదు, 14 ఏళ్ల నుండి అనుభవిస్తూనే ఉన్నారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత లేకపోవడం కావచ్చు, వృత్తి జీవితంలో సమస్యలు, వ్యాపార జీవితంలో సమస్యలు, అలాగే మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ ఆ పనికి ఏదో ఒక ఆటంకం వచ్చి నిలబడడం, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవడానికి కారణం మేషరాశి వారికి దరిద్రం 14 ఏళ్ల నుండి పట్టి పీడిస్తుంది. కాబట్టి ఎన్నో రకాల సమస్యలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానిని పరిష్కరించుకునే నైపుణ్యతను కూడా కలిగి ఉంటారు. కాబట్టి సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. కాబట్టి ఈ రహస్యాన్ని నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మీ యొక్క మనసు నియంత్రణలో ఉంచుకునే అవసరమైతే మెడిటేషన్ చేసుకోండి, యోగా వ్యాయామం లాంటివి చేయండి. అప్పుడు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు మానసిక ప్రశాంతతను పొందుకుంటారు, శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి మేషరాశి వారు ఈ యొక్క అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇరువరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, లేదా మీరు చేసేటువంటి పూజల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, మరో 2 రోజులలో మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనదే జరగబోతుంది. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవాలి. ఇది వరకు మిమ్మల్ని అగౌరవపరిచిన వాళ్ళు, అలాగే మీ యొక్క పొజిషన్ చూసి నవ్వుకున్న వాళ్ళు, మీ యొక్క ఆర్థిక స్థితి చూసి నవ్వుకున్న వాళ్ళు ఇప్పుడు మీ యొక్క ఎదుగుదలను అభివృద్ధి చూసి ఏ చిన్న రోజులు రాబోతున్నాయి. మరో 2 రోజులలో దానికి సంబంధించిన కీలకమైనటువంటి మార్పు మీ యొక్క జీవితంలో జరగబోతుంది. దీనివల్ల మీ యొక్క జీవితం అత్యద్భుతమైన ఫలితాలతో దూసుకు వెళ్తుంది. 14 సంవత్సరాల నుండి మీరు పడుతున్న కష్టాలకి, బాధలకి విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎటువంటి కష్టాలు వస్తున్న సమయంలోనైనా సరే ఎందుకు మా జీవితంలోనే ఇన్ని కష్టాలు అని కొన్ని కొన్ని సందర్భాలలో నిరుత్సాహపడుతున్నారు. ఆ నిరుత్సాహాన్ని వదిలేయండి. నిరాశ నిస్పృహలతో కాకుండా భగవంతుడి ధ్యానంలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. అయితే మేషరాశి వారికి ఆర్థికపరమైన అంశాలు కూడా అద్భుతమైన ఫలితాలు జరగబోతున్నాయి. వ్యాపారంలో ఊహించని అభివృద్ధిని సొంతం చేసుకోబోతున్నారు. అలాగే ఇదివరకు అప్పులు తీసుకునే స్థాయిలో మీరున్నట్లయితే ఇక ముందు అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వెళ్తారు. అలాగే ఇదివరకు ఒక దగ్గర చేయి చాచి సహాయాన్ని అర్థించిన స్థితిలో ఉన్నట్లయితే ఇక ముందు ఒకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు వెళ్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సంపూర్ణ మార్పులు జరగబోతున్నాయి. మీ యొక్క జీవితం తలక్రిందులు కాబోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే 14 ఏళ్ల నుండి మీరెంతో దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మీకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయా, అసలు మంచి రోజులు వస్తాయా రావా అనేది ఒక నయమానాలో ఉన్నారు. నిరాశ నిస్పృహలో కూరుకుపోయి ఉన్నారు. అటువంటి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. ఎందుకంటే వారిని ఇన్నేళ్లుగా పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి వారి యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయింది. కనుక వారి యొక్క జీవితంలో సుఖ సంతోషాలకి కొదువ అనేది ఉండదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి ఉంటే కనుక మీకు ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను కూడా ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి.
అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మేషరాశి వారు వీలైనంతలో మీ శక్తి మేరకు ఇతరులకు ఏ కష్టమైనా సరే వారి యొక్క కష్టాన్ని తీర్చడానికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం హనుమాన్ చాలీసా పఠించండి. మీ యొక్క శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే అమావాస్య పౌర్ణమి తిథులలో రోజులలో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా కానీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు మీరు ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత ఉప్పేసి ఇల్లు తుడవండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఈ మూలలో ఉన్నా కానీ అదంతా కూడా ఆ యొక్క ఉప్పు నీటి ద్వారా బయటకు వచ్చేసి మీ యొక్క గృహంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, ముఖ్యమైన పనిని నిమిత్తం బయటకు వెళ్ళే ముందు విఘ్నేశ్వరుడిని ఆరాధించండి. విఘ్నేశ్వరుడి ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవితంలో సకల శుభాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జీవితంలో మరి యొక్క 2 రోజులలో ఎటువంటి 2 మార్పులు కనిపిస్తున్నాయి. 14 ఏళ్ల దరిద్రం పోయి వారు ఏ విధంగా ఎదగబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. జ్యేష్ఠాదేవి వారి యొక్క జీవితంలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. వారి యొక్క జీవితంలో ఇక సుఖ సంతోషాలకి కొదువ అనేదే ఉండదని చెప్పుకోవాలి. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ఏదైనా ప్రయత్నం చేసి ఉంటే కనుక మీకు ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను కూడా ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారని చెప్తున్నారు.